శంకర స్వామి గణయ పవను రాత్రి చేయు భద్ర తాటంకములు దరహాసము ధగధగ విలుంగ త్రయ్యంతవేణి పద్మజురాణి హరిరాణి చరితారమున కలంకుల విలంగ ఎంగేరి రాచరిత క్రీడార్థ మెసరేగి ప్రణవాక్షరార్థ ఉపన్యసింప తమ్ర ముక్తా ఫలా అమల గగన వాహిని పయక్కల పంక్తి వందేయ పంచ విఘ్నపతి పూజన మునప్ప విశ్వభరణ దీక్ష నెలకొన్న దేవికి దే నమస్తు. ఐంద్రీ జాగ్ర ఉదగ్రమూల పదవీ అయర్మ దారాహణం అంతస్తాంత్రిక వామదక్షిణ పద హేంకార మధ్యాత్మిక జ్యోతిర్మండల చాత్రిక విధికరా ఓంకార ఘంటాధ్వని వందే పశ్యముఖీ మహాకవి సఖీ మందార దేవీశ్వరి. సభకు నమస్కారం. ఈ రోజు శ్రీ కొప్పరపు కవుల కళాపీఠం 22వ వార్షికోత్సవము, కొప్పరపు సోదర కవుల అవధాన ప్రతిభా పురస్కార ప్రదానోత్సవము, అవధాన ప్రదర్శనము మరియు కొప్పరపు సోదర కవులలో పెద్దవారైన వెంకట సుబ్బరాయ కవి గారి కుమారుడు, కుమార సోదర కవుల్లో ఒకరైన శ్రీ సీతారామ ప్రసాదరాయ కవి శతావధాని శత జయంతి. ఇన్ని ఉత్సవాలు ఈ శుభ దివ్య ప్రాంగణంలో జరుపుకుంటున్నాము. ఒక పక్క శ్రీ శారదాంబ, ఇంకో పక్క ఆదిశంకరాచార్యులు. ఇక్కడ 22 ఏళ్ల క్రితం విశాఖపట్నంలో 9/9/2002 విశాఖపట్నంలో శ్రీ కొప్పరపు కళాపీఠం స్థాపించాము. మొట్టమొదటిగా వార్షికోత్సవం నర్సరావుపేటలో జరుపుకుంటున్నాం. దీని విశేషం ఏంటంటే ఇది కొప్పరపు కవుల సీమ. ఇక్కడే పాతూరి ఆంజనేయ స్వామి దేవాలయంలో కొప్పరపు సోదర కవులు తమ 11వ ఏట మొట్టమొదటి అవధానం చేసి అవధాన విద్యా పరంపరకు శ్రీకారం చుట్టారు. అలాగే ఈ రోజు శతజయంతి జరుపుకుంటున్న సీతారామ ప్రసాదరాయ కవి శతావధాని కూడా మొట్టమొదటి అవధానం, ప్రారంభ అవధానం, మొట్టమొదటి అవధానం గురుదేవుల్లో చేశారు. రెండవ అవధానం పాతూరి ఆంజనేయ స్వామి దేవాలయంలో చేశారు. సీతారామ ప్రసాదరాయ కవి గారికి గురు అవధాన గురువు ఎవరంటే సాక్షాత్ కొప్పరపు సోదర కవులు రెండో వారైన వెంకట రమణ కవి. వెంకటరమణ కవి సీతారామ ప్రసాదరాయ కవికి చిన్న అన్న అవుతారు. అటువంటి కొప్పరపు కవుల సీమలో, కవుల సీమలో ఈ రోజు ఈ మహోత్సవము, మహోత్సవాలు, ఇది ఒక ఉత్సవం కాదు, మహోత్సవాలు జరుపుకుంటున్నాము. ఒక పుణ్య తిథిగా మనం భావిద్దాము. ప్రారంభంలో డాక్టర్ అక్కిరాజు సుందరరామకృష్ణ గారితో కొప్పరపు సోదర కవుల పద్యగానంతో ఈ రోజు శుభారంభం పలుకుదాము. మొట్టమొదటగా డాక్టర్ అక్కిరాజు సుందరరామకృష్ణ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ఒక 10 నిమిషాల పాటు కొప్పరపు సోదర కవులకు సంబంధించిన మాత్రమే పద్యాలు వారు చదువుతారు. అదైన తర్వాత సభ ఉంటుంది, సభ తర్వాత అవధానం ఉంటుంది. నమస్కారం.